తమ్ముళ్ళు చెల్లెళ్ళు, మీలో ఎక్కువ మందికి డబ్బులిచ్చి కొనుక్కున్న దరిద్రం అయిపోయింది సెల్ ఫోను. నిజం కాదా? 24 గంటలు ఎక్కువ సమయం దానితో గడుపుతున్న మాట అబద్ధమా? అమ్మ కన్నా గొప్పదా? నాన్న కన్నా గొప్పదా? కుటుంబం కన్నా గొప్పదా? చదువు కన్నా గొప్పదా? నీ పరమ తండ్రి కన్నా గొప్పదా? ఎందుకు తనకి అంత సమయం ఇస్తున్నావు? ఎవడైనా నేను ఇవాళకి ఫోన్ చూసి 3 days అయిందని చెప్తాడేమో అనుకుంటాను, ఎవడు కనపడ్డే. ఈ మధ్య మా ఐఎఫ్జేలో దైవజనులు చాలామంది ఫోన్ విడిచిపెట్టి 15 రోజులు 10 రోజులు గదిలోకి వెళ్ళి బయటికి రాకుండా ప్రార్థనలో గడుపుతున్నారు. మంచిగా అనిపిస్తుంది నాకు, ఫోన్లే మెల్లిగా దూరం అవుతున్నావు, సంతోషం. నిన్ను నీ కన్న తండ్రికి దూరం చేసే వస్తువు ఏదైనా దరిద్రమే కదా. ఒకే మంచం మీద పడుకున్న భార్యాభర్తలు ఎవరి ఫోన్లో వారు మునిగిపోయి చేతిలోంచి ఫోను జారి పడిపోయి అంతగా నిద్రలోకి ఎప్పుడో జారుకుంటున్నారు. కష్ట సుఖాలు పంచుకునే సమయం కూడా ఆలుమగల మధ్య లేకుండా దొంగిలించేస్తున్న ఒక దుష్ట పాపిష్టి వస్తువును దూరం పెట్టలేకపోతున్నావే.